అనగనగా ఒక ఊరిలో తండ్రి కొడుకులు ఉండేవాళ్ళు. కొడుకులు ఎప్పుడూ కొట్లాడుకుంటూ ఉండేవారు తమలో తాము. తండ్రి వాళ్ళను సఖ్యంగా ఉంచడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ వాళ్ళు ఆయన మాట వినేవాళ్ళు కాదు. ఒకరోజు తన కొడుకులకు గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ఒక కట్టెల మోపు తెప్పించాడు. ఆ మోపును అందరికంటే పెద్దవాడికిచ్చి విరగొట్టమని చెప్పాడు. అతను ప్రయత్నించి విరగొట్టలేకపోయాడు. రెండో వాడు కూడా ప్రయత్నించి విఫలమయ్యాడు. అలా ఒకరి తర్వాత ఒకరు అందరూ ప్రయత్నించారు. కానీ ఎవరూ విరచలేకపోయారు. అప్పుడు తండ్రి ఆ కట్టెల మోపుకు కట్టి ఉన్న తాడును విప్పాడు. ఒక్కొక్క కట్టెను కొడుకులకిచ్చి ఇప్పుడు ప్రయత్నించండి అన్నాడు. ప్రతి ఒక్కరూ సులభంగా తమ తమ కట్టెను విరిచారు. ఇప్పుడు ఈ విరిగిన కట్టెల నుండి గుణపాఠం నేర్చుకోండి. కట్టెల మోపు అనేది ఉమ్మడి కుటుంబం లాంటిదిరా. కుటుంబం కలిసిమెలిసి ఉన్నంత కాలం దానిని ఎవరూ ఏమీ చేయలేరు. అలా కాదని విడిపోయారో ఆ కుటుంబం దాని శత్రువుల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పాడు. కొడుకులంతా బుద్ధి తెచ్చుకొని కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండిపోయారు.